Welcome to new Prajasakti. జీవామృత పరికరాలు పంపిణీ ఎస్సీ కార్పొరేషన్ ద్వారా మంజూరు. కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలం నందు ఎస్సీ కార్పొరేషన్ ద్వారా మంజూరైనటువంటి జీవామృత పరికరాలు ఆదివారం సంబంధిత కార్పొరేషన్ అధికారులు పంపిణీ చేశారు. జీవామృతం కిట్లను ఒక్కో రైతుకు పదివేల యూనిట్ ప్రకారంగా మంజూరైనట్లు తెలిపారు. అందులో గతంలో విత్తన పంపిణీ రైతులకు పంపిణీ చేయడం జరిగిందని పేర్కొన్నారు. మిగతా రైతులు పరికరాలను పంపిణీ చేస్తున్నట్లు తెలిపారు. అయితే ఈ పరికరాలు నూట ఇరవై ఎనిమిది మంది రైతులకు పంపిణీ చేసినట్లు అధికారులు వెల్లడించారు. జీవామృతం ఎరువులను వాడి రైతులు పొలాన్ని అభివృద్ధి చేసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండలంలోని ఆయా గ్రామాలకు చెందిన రైతులు తదితరులు పాల్గొన్నారు.